అందరికీ మన షాప్ వచ్చేపటికే Guntur citymarket ఉండేదండి. షాప్ నెంబర్ వచ్చేపటికే 204 సుంతా ఫ్యాషన్ అని ఉండిద్ది. ఈరోజు ఫ్యాషన్ అంటే చాలా చాలా ఫ్యాషన్ అండి.
కాటన్. ఓకే, మనకి బ్యాగుల్లో వస్తాయి అన్నమాట.
కాటన్ బ్యాగ్లో వస్తాయండి. కాటను సింగిల్ పీస్ అయితే లేదు.
ఓకే
ఫస్ట్ పేజ్ చెప్తున్నాను. వీడియో మొత్తం పూర్తిగా చూడండి.
ఓకే
చూడకుండానే ప్రతి ఒక్కరు ఫ్రీ షిప్పింగ్ అని చెప్పారా లేకపోతే సింగిల్ పీస్ ఇస్తారా అని అంటున్నారు. మనం ఇచ్చేది ప్రతి ఒక్కటి కూడా హోల్సేల్ రేట్ అండి. సింగిల్ అయితే
ఓకే, మనకి ఆగస్టు 15కి సందర్భంగా స్పెషల్ వీడియో అనమాట ఈరోజు.
స్పెషల్ వీడియో. సింగిల్ అయితే సింగిల్ కూడా మనం ఇస్తూనే ఉంటాం.
ఓకే
క్యాట్లాగ్లో సింగిల్ పీస్ కూడా పెట్టేసాం ఆల్రెడీ మనం. ఇది మాత్రం బ్యాగ్ వచ్చేపటికే 15 పీసెస్ వస్తాయి.
ఓకే, 15 పీసెస్ వస్తాయి. సో ఒక శారీ అయితే ఓపెన్ చేద్దాం, ఎలా వస్తుంది ఏంటి అనేది మన అవుట్ఫిట్ కూడా చూద్దాము.
15 వస్తాయి.
మనకు వచ్చేసరికి క్యాట్లాగ్ అంటే ప్రతి దానికి కూడా బ్యాగ్ అనేది వస్తుందండి.
ప్రతి దానికి ఫోటో వచ్చింది, క్యాట్లాగ్ కవరు వచ్చింది.
ఇదిగోండి. ఓకే,
ప్యూర్ కాటన్ అండి. ఏఎస్ అంటే బ్రాండెడ్ కాటన్ మనకి తెలుసు ఆల్రెడీ. ఈ సీజన్లో 300 330 కూడా మేము మనం. కాబట్టి ఇప్పుడు ఏంటంటే బ్లౌజ్ లేదు, బ్లౌజ్ లేదు కాబట్టి 199.
బ్లౌజ్ లేదు. ఓకే, సో వితౌట్ బ్లౌజ్లో అయితే మనకు వచ్చిందనమాట. సో రేట్ మనకు స్టన్నింగ్ ప్రైస్ అండి. మనకు వచ్చేసరికి 199 రూపీస్లోనే వచ్చేసింది.
మనకు ఒక
ప్యూర్ కాటన్ 100%, కాకపోతే వితౌట్ బ్లౌజ్ అనమాట. సో
బ్లౌజ్ లేదు కాబట్టి ఆ రేటుకి వచ్చింది. కాటన్ మాత్రం అనుష కాటన్ టైప్ ఉండిద్ది, చాలా బాగుంటుంది కాటన్ అయితే, ప్యూర్ కాటన్.
ఓకే ఓకే, మనకు వచ్చేసరికి ఇలా బ్యాగ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో మనకి ఒక పీస్కి వచ్చేసరికి మీకు ఒక బ్యాగ్కి వచ్చేసరికి 15 కలర్స్ అయితే ఉంటాయి. సో కలర్ చార్ట్ కూడా చూసేద్దాం ఎలా వస్తుంది ఏంటి అనేది. మనకు అన్నీ కూడా డిజైన్స్ సేమే వస్తాయండి. మీకు వచ్చేసరికి క్యాట్లాగ్ వస్తుంది, బుక్ అంటే క్యాట్లాగ్లో కలర్ చార్ట్ ఉంటుంది కదా, సో కలర్ చార్ట్ వస్తుంది మనకి. ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కేవలం మనకు వచ్చేసరికి ప్రైస్ అయితే మనకు 199 రూపాయలు మాత్రమే.
క్యాట్లాగ్ ఫోటో కవర్ వచ్చింది.
అండ్
బ్యాగ్ తీసుకోవాల్సిన సింగిల్ పీస్ మాత్రం లేదు. మళ్ళీ 6 పీస్ సింగిల్ లేదు, బ్యాగ్ తీసుకోవాల్సింది.
సింగిల్ లేదు.
బ్యాగ్ తీసుకున్న వాళ్ళకి ఈ రేటు హోల్సేల్ రేటు.
ఓకే
అమ్ముకునే వాళ్ళు ఉంటే కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి, మళ్ళీ మళ్ళీ దొరకదు ఈ ఐటమ్. చాలా బాగుంటుంది.
ఓకే, మనకి చూసుకుంటే అవుట్ఫిట్ అనేది ఈ విధంగా ప్రతి దానికి కూడా ఈ విధంగా లేయర్స్ అనేది ఉంటాయండి.
ప్రతి దానికి క్యాట్లాగ్ ఫోటో ఉంటుంది, ప్రతిదీ కూడా.
ఓకే, సో ఈ విధంగా డిజైన్ కానివ్వండి, పళ్ళు కానివ్వండి, అన్నీ ఇలా వస్తాయి అనమాట. సో డిజైన్స్ అన్నీ కూడా క్లారిటీగా చూసుకొని మనకు వచ్చేసరికి 15 కలర్ చార్ట్ మాత్రమే, కేవలం 199 రూపీస్ మాత్రమే హోల్సేల్ ప్రైస్ అనమాట. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అయితే మ్యాక్సిమం షాప్కి రావడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ వీడియోలో మహా పెడితే ఒక 4-5 మించి కలెక్షన్స్ పెట్టరనమాట. బట్ మీరు షాప్కి విజిట్ చేసే మటుకు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కేవలం కేవలం మీకు వచ్చేసరికి 199 రూపీస్ మాత్రమే.
199 బ్యాగ్తో సహా ఇస్తాను.
ఓకే
15 పీసెస్ తీసుకోవాల్సిన, సింగిల్ మాత్రం లేదు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉండిద్ది.
ఓకే, సో మనకు వచ్చేసరికి ఇదిగోండి ఇలా బ్యాగులు అయితే అవైలబుల్గా ఉన్నాయి.
స్టాక్ మాత్రం లిమిటెడ్ స్టాక్ ఉందండి, కొంచెం ఫాస్ట్ బుక్ చేసే వాళ్ళకి మాత్రమే.
ఓకే, 4, 5, 6, 7, 8 బ్యాగులే ఉన్నాయన్నమాట.
అది
సో 8 15 మాత్రమే ఉన్నాయి. ఒకవేళ బ్యాగ్లో ఆఫ్ అయినా ఇస్తారా? అంటే ఇప్పుడు 15 ఉన్నాయి కదా.
లేదు అసలు వాళ్ళు నచ్చింది సెలక్షన్ చేసుకుంటే తగ్గినా అలాగే ఉండిపోతాయి. కాబట్టి బ్యాగ్ తీసుకున్న వాళ్ళకి 199
ఓకే, ఇప్పుడు రేట్ వేరియేషన్తో ఏమన్నా ఆఫ్ ఇవ్వటం కానీ అసలు ఆప్షనే లేదు.
లేదు, అసలు ఆప్షన్ లేదు. అదేంటంటే ఒక బ్లౌజ్ లేకపోతే ఇదే బ్లౌజ్ ఉంటే మనకి 300 మనం అమ్మాం కదా సీజన్లో అంతా కూడా బ్రాండెడ్ కాటన్ ఇది.
ఓకే, సో మనకి బ్లౌజ్ వస్తే మటుకు 300 వెళ్ళిపోతుందండి. మనకు చూసుకుంటే ఇదిగోండి ఇక్కడ ఏఎస్ బ్రాండ్ అని ఉంది, 100% కాటన్ అయితే ఉంది. మనకు వచ్చేసరికి వితౌట్ బ్లౌజ్ కాబట్టి మీకు 199కి అయితే వస్తుంది. మాక్సిమం 15 పీసులు తీసుకోవాల్సిందే. 15 పీసులు తీసుకుంటేనే మీకు వచ్చేసరికి 199 అయితే పడుతుంది అనమాట హోల్సేల్ ప్రైస్.
పలుచా కాటన్కి ఏది కొంచెం కూడా తక్కువ ఉండదు, చాలా బాగుంటుంది కాటన్ అయితే మాత్రం ప్యూర్ కాటన్.
ఓకే, సో చూసుకుంటే మనకి ఇక్కడ ప్యూర్ కాటన్ కనపడుతుంది.
చాలా ఒక బ్లౌజ్ లేదనే చెప్పేసి మనం బ్లౌజ్ లేదు కాబట్టి 199 ఇది.
కాటన్ అనేది చాలా బాగుంది. ఓకే, సో స్టిఫ్నెస్ కూడా చాలా బాగుందన్నమాట.
చాలా బాగుంటుంది.
మీకు ఇంకా చాలా ఫినిషింగ్ వచ్చింది, వాష్ పడితే మటుకు చాలా బాగుంటుంది అన్నమాట. కలెక్షన్ డిజైన్స్ చూసుకున్నారు కదా, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. మీకు వచ్చేసరికి వీడియో కావాల్సిన వాళ్ళు వీడియో కాల్ చేసుకొని చూసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి కలెక్షన్ అయితే డిజైనర్ పీసెస్ అండి. ఇవన్నీ కూడా సింగిల్ కలర్ మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. మనకు వచ్చేసరికి కింద చూసుకుంటే కడి బోర్డర్ విత్ జరీ లేస్ అయితే చిన్న బోర్డర్ టైప్లో వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి మస్తానీ ఫ్యాబ్రిక్. మీకు మస్తానీ అంటే మనకి డిఫరెంట్ మార్కెట్లో కొత్తగా వచ్చే ఫ్యాబ్రిక్లో మీకు వచ్చేసరికి సింగిల్ కలర్ చార్టే మనకి డిజైన్ అయితే అయిందనమాట.
సింగిల్ కలర్స్
అండ్ దీని పల్లో పాటు లో అంటే ఎలా వస్తుంది ఏంటి అన్నీ కూడా చూద్దాము. మనకు వచ్చేసరికి శారీ ఓవరాల్గా ఇలా వస్తుందన్నమాట. డిజైన్ కానివ్వండి ఏదైనా కానివ్వండి. అండ్ ఇప్పుడు చూసుకుంటే మనకి వచ్చేసరికి ఇదిగోండి పల్లో పాటు అనమాట. ఇది పల్లో పాటు అనేది ఈ విధంగా వస్తుంది శారీ మొత్తం కూడా. అండ్ బ్లౌజ్ చూసుకుంటే బ్లౌజ్ అనేది మీకు ఇలా ప్లెయిన్ కాదండి, ఇది వచ్చేసరికి మీకు షేడెడ్ టైప్లో వస్తుంది అనమాట. కడీ బోర్డర్ ఐడియా ఉంది కదా, సో కడీ డిజైన్ టైప్లో మీకు ఇక్కడ గీతలు అనేది ఇలా కడీ టైప్లో వస్తుంది అనమాట బోర్డర్ అనేది. అండ్ శారీ మొత్తం కూడా చూసుకుంటే మనకి ఈ విధంగా బ్యాక్ సైడ్ శారీ చూద్దాం ఒకసారి ఎలా వస్తుంది ఏంటి అనేది. మనకు వచ్చేసరికి శారీ కూడా డిఫరెంట్ స్టైల్ అండి. ఇలా ఈజీగా మీకు వచ్చేసరికి రేటు కూడా చాలా రీజనబుల్. డిజైనర్ పీసెస్ కూడా మీకు ఎంత తక్కువ ప్రైస్కి అయితే ఎవరు ఇవ్వలేరు అనమాట. సో ప్రైస్ ఎంత పడుతుంది మేడం ఇది?
480 రూపాయలు.
480 రూపాయలు. మార్కెట్లో వచ్చేసరికి ఈజీగా 800 900 అమ్మే ప్రైస్ అండి. But single piece designer pieces మనకు వచ్చేసరికి కలర్ చార్ట్ అనేది ఏమి ఉండదు అనమాట. సో పీసెస్ ఎలా వస్తుంది ఏంటి అన్నది కూడా చూద్దాం మనం. ఎన్ని అంటే మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ ఉంటాయండి.
ఎన్ని కావాలన్నా
10 కావాలంటే 10 ఉంటాయి, 20 కావాలంటే. అంటే ఇప్పుడు మెయిన్ ఏంటంటే కోలాటం కానివ్వండి, ఎవరైనా డ్రెస్ కోడ్ కానివ్వండి, వాళ్ళకి ఏంటంటే చాలామంది డిఫరెంట్గా అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం మెయిన్ కలర్ చార్ట్ అనమాట. మీకు 3 డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. 3 డిజైన్స్ చూపిస్తాం, బట్ రేట్ వేరియేషన్ ఉంటుంది. రేటు కూడా మీకు క్లారిటీగా చెప్తాను. మనకు వచ్చేసరికి ఇది ప్రైస్
80 రూపాయలు.
480 రూపాయలు అయితే పడుతుంది.
5 కనీసం 5 సింగిల్ లేదండి, సింగిల్ లేదు.
నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. సింగిల్ లేదు. ఓకే,
10 తీసుకోవాల్సిందే లేదా 5 తీసుకోవాల్సిందే. సింగిల్ పీస్ మాత్రం కొరియర్ లేదు, కొరియర్ లేదు.
సింగిల్ పీస్ అనేది కొరియర్ లేదు. మినిమం 5 Sarees తీసుకున్న వాళ్ళకి అవైలబుల్గా ఉంటుంది.
అవును.
ఓకే, 480 రూపాయలు పడుతుందండి. సింగిల్ అయితే లేదు. మినిమం 5 Sarees తీసుకోవాలి. ఒకవేళ ప్రైస్ పెంచి సింగిల్ అయినా ఏమైనా ఉంటుందా?
ఆహా లేదు, అసలు లేదు.
అలా కూడా లేదు. ఓకే
ఎందుకంటే మళ్ళీ హోల్సేల్ అంటే వాళ్ళు ఇబ్బంది పడతారు. మనం సింగిల్ ఇస్తున్నాం, హోల్సేల్కి ఇస్తున్నాం, అదొకసారి ఇది ఒకసారి ఇస్తున్నాం కాబట్టి ఇది మాత్రం హోల్సేల్ వాళ్ళకి మాత్రమే.
ఓకే ఓకే, ఇది ఓన్లీ హోల్సేలర్స్కే అండి.
అవును.
మనకు వచ్చేసరికి సింగిల్ అయితే కొరియర్ లేదు. డిజైనర్ పీసెస్ మీకు వచ్చేసరికి కేవలం 480 రూపాయలు పడుతుంది అన్నమాట. చుట్టుపక్కల ఉన్నైతే షాప్ విజిట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్యూటిఫుల్ డిజైన్. ఇది వచ్చేసరికి మనకి ఫ్లవర్స్ టైప్లో వస్తుంది అనమాట. ఇది కూడా సింగిల్ డిజైనర్ పీసేనండి. దీని బ్లౌజ్ ఎలా వస్తుంది, శారీ ఎలా వస్తుంది కూడా మీకు చూపిస్తాను అనమాట. సో ఓవరాల్గా శారీ లుక్ అయితే ఎలా వస్తుంది, పళ్ళు పాటు ఓపెన్ చేసి చూద్దాం ఎలా వస్తుంది ఏంటి అనేది. మనకి ఇది కూడా సింగిల్ డిజైనర్ పీసే అండి. మీకు వీటిలో ఎన్ని కావాలంటే అన్ని పీసెస్ అయితే అవైలబుల్గా ఉంటుంది. చాలామంది ఏంటంటే మీకు ఇప్పుడు సింగిల్లో అంటే డ్రెస్ కోడ్ టైప్లో అడుగుతున్నారు కదా, సో వాళ్ళ కోసం స్పెషల్గా అయితే తెప్పించారనమాట. మనకు వచ్చేసరికి శ్రావణ మాసం వచ్చింది, రేపు ఇప్పుడు ఆగస్టు 15కి స్పెషల్గా మనకైతే డిజైన్ మీకు నచ్చిన డిజైన్ ఒకవేళ ఇలా కాకపోయినా వేరే స్టైల్లో ఏమైనా కావాలన్నా కూడా మీకు ఒకవేళ ఫొటోస్ పెడతాం జరుగుతుంది. శాంపిల్ కోసం మీకు 3 చూపిస్తున్నారు అనమాట. ఇది ప్రైస్ ఎంత పడుతుంది మేడం?
499 sir.
ఇది కూడా 499.
499.
ఓకే, 499 పడుతుంది. మనకు వచ్చేసరికి 3 ఏనుగులతో పల్లో పాట అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి గోరీ డిజైన్ అనమాట. గోరీ డిజైన్ ఐడియా ఉంది కదా, సో అలా వస్తుంది. మనకి కింద చూసుకుంటే గ్యాప్ బార్డర్ టైప్లో ఇలా బంచెస్ లైన్స్ టైప్లో వస్తుంది అనమాట. సిల్వర్ అండ్ గోల్డ్ కలిసి. పైన వచ్చేసరికి త్రిబుల్ స్టెప్ బార్డర్ అయితే వస్తుంది. పైన 3 ఇంచెస్ బార్డర్, కింద వచ్చేసరికి 6 ఇంచెస్ బార్డర్ అయితే వస్తుంది. పల్లో వచ్చేసరికి మీకు ఇలా చూసారు కదా. అండ్ బ్లౌజ్ చూసుకుంటే ప్లెయిన్ వస్తుంది అనమాట. ఇది కూడా మీకు
499.
499.
499. మినిమం 10 కానీ 5 కానీ తీసుకోవాలి.
ఓకే, మినిమం 5 పీసెస్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే వస్తుంది అనమాట. దీంట్లో కూడా సింగిల్ కలర్ అండి, కలర్ చార్ట్ అవైలబుల్గా లేదు. మనకు వచ్చేసరికి డిజైనర్ పీసెస్ అనమాట. ఇవన్నీ కూడా శాంపిల్స్ కోసం మీకు ఒక 4-5 చూపిస్తున్నాం. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరు మిస్ అవ్వద్దు. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ చూసుకుంటే మనకి రెడ్ కలర్ అండి. ఇది కూడా డిజైనర్ పీసెస్ అనమాట. సింగిల్ కలర్ చార్ట్ అవైలబుల్గా ఉంది. మనకి శారీ మొత్తం కూడా చూసుకుంటే ఈ విధంగా అవుట్ఫిట్ అనేది వస్తుంది అనమాట. బ్లౌజ్ పార్ట్ కూడా చూపిస్తాను మీకు. ఇందాక దాకా ప్లెయిన్ వచ్చింది కదా, అండ్ దీని పళ్ళు బ్లౌజ్ కూడా చూపిస్తే మీరు నిజంగా చాలా చాలా స్టన్నింగ్ ప్రైస్ అండి. ఇది కూడా మనం చూసుకుంటే కంచిపట్టు బోర్డర్లో మనకి త్రిబుల్ లేయర్స్ అయితే వస్తుంది అనమాట. అండ్ మనకి బ్రాసో స్టైల్లో లేస్ వస్తుంది అనమాట. ఇది చూడండి, మనకి లేస్ చూసారు ఎలా వస్తుందో. అంటే వర్క్ అనేది శారీలో ప్లెయిన్ కాదు, ఇది గ్యాప్ బార్డర్లో కూడా మనకి వర్క్ అనేది వచ్చింది అనమాట. అండ్ శారీ ఓపెన్ చేసి చూస్తే మనకు వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ కానివ్వండి, పల్లో కాడ చాలా బాగా వస్తుంది. ఇది వచ్చేసరికి పల్లో పార్ట్ అండి. పల్లో పార్ట్ చూసారా మనకి ఎంత బాగా వచ్చిందో. మీటర్ పల్లో అయితే వస్తుంది అనమాట మనకి ఈ విధంగా. అండ్ బ్లౌజ్ కూడా చూసుకుంటే మనకి బ్లౌజ్కి హ్యాండ్స్కి వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చూసుకుంటే చాలా బుటీ స్టైల్లో, ఫ్లవర్స్ బుటీ స్టైల్లో ఈ విధంగా వస్తుంది అనమాట. ఎంత రావునా కూడా సరిపోతుంది బ్లౌజ్ మీకు వచ్చేసరికి. అండ్ శారీ డిజైన్ చూసారు కదా, మనకి ఎవరు మిస్ అవ్వద్దండి. మంచి కలెక్షన్ మనకు వచ్చేసరికి ఒక రూపాయి లాభం తెచ్చిపెట్టే కలెక్షన్ అనమాట. పల్లో పాటు ఇది. అండ్ శారీ మొత్తం కూడా చూసుకుంటే మీకు ఈ విధంగా వస్తుంది. అండ్ మనకి గ్యాప్ బార్డర్లో త్రిబుల్ షేప్ టైప్లో వస్తుంది అనమాట. ఈ గ్యాప్లో కూడా లేస్ వచ్చింది, గమనించండి. మనకు వచ్చేసరికి ప్రైస్ ఎంత పడుతుంది మేడం ఇది?
599 sir.
599.
599. ఇదేంటంటే రేపు నెక్స్ట్ వచ్చేది దసరా కాబట్టి మనకి అమ్మవాళ్ళు మాలేసిన వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది.
ఓకే, అవునవును, చాలా క్లాసీగా ఉంటుంది.
ఇదే శారీ మళ్ళీ తీసుకోవాలంటే వాళ్ళకి 800 900 పెట్టాలి, కానీ మనం 599కే ఇస్తున్నాం.
ఓకే, సో మార్కెట్లో ఈజీగా హోల్సేల్లోనే 800 900 ఉండే ఐటము మనకు వచ్చేసరికి గౌరీ టైప్, గౌరీ పట్టు టైప్లో ఉండిద్ది అనమాట.
600 చాలా.
మీకు వచ్చేసరికి పట్టులోనే జెర్రీ అంటే జెర్రీ టైప్లో ఉంటుంది కదా, ఆ జెర్రీ పట్టులో వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి ఫ్యాబ్రిక్ మీకు మ్యాష్ మెలో టైప్లోనే హెవీ మ్యాష్ మేలో వస్తుంది. మీకు డిఫరెంట్ కలెక్షన్ అండి. కేవలం 599 రూపీస్ మాత్రమే. మరొకసారి మన అడ్రస్ మేడం.
మన అడ్రస్ వచ్చేపటికే Guntur citymarket ఉండిద్దండి షాపు. షాప్ నెంబర్ వచ్చేపటికే 204 సునీత ఫ్యాషన్స్.
204 సునీత ఫ్యాషన్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి.
సునీత ఫ్యాషన్స్
మనకు వచ్చేసరికి వీటిలో కలర్ చార్ట్ అయితే ఉండదండి, సింగిల్ కలర్ చార్ట్.
సింగిల్ కలర్
మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. కేవలం 599 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ అనేది సపరేట్ ఉంటుంది. మ్యాక్సిమం మినిమం ఒక 5 to 10 pieces తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఆర్డర్ అనేది ఉంటుంది. ఎందుకంటే హోల్సేల్ వీడియో కాబట్టి మీకు ప్రైస్ అనేది వేరియేషన్ ఉండదు, మీకు ఒకటే ప్రైస్ ఉంటుంది. ఒకవేళ రేట్ ఎక్కువైనా సరే మీకు అనేది సింగిల్ అయితే అవైలబుల్గా లేదనమాట. అంతే కదండి, సింగిల్ అయితే అవైలబుల్గా లేదు.
అంతే లేదు. అందులో రేపు వినాయక చవితికైనా రేపు దసరాకైనా కోలాటంకి వేసడానికి యూనిఫామ్ లాగా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
ఓకే,
ఇంత తక్కువ రేట్లో మాత్రం ఎక్కడా దొరకదు.
సో చాలా బాగుంది అన్నమాట కలెక్షన్ అయితే మనకు వచ్చేసరికి కేవలం 599.
599 599.
ఓకే.